JANABHERI NEWSకి స్వాగతం. మంత్రి పదవి ముఖ్యం కాదు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ ముఖ్యం. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. మంత్రి పదవి ముఖ్యం కాదని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజాసేవే నాకు ముఖ్యమని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని కల్లంవారిపాలెంలో నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 155 సీట్లకు పైగా సాధిస్తుందని జోస్యం చెప్పారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే గ్రామంలోని సిమెంట్ రోడ్లు, లింకు రోడ్లు, డ్రైనేజీ మొదలైన అన్ని సమస్యలను పరిష్కరిస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. పేద బడుగు వర్గాలకు 2 రూపాయల కిలో బియ్యం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, పింఛన్లు ఉంటాయని, ఇల్లు మొదలైన సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుకే చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. అందరూ మీ చప్పట్లతోటి అన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం అందరూ చప్పట్లు కొట్టాలి. మీ జయ జయ ధ్వనాలు, కరతాళ ధ్వనులతో అన్న శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మన కలవారిపాలెం గ్రామంలో ఈ సంవత్సరం శత జయంతి పురస్కరించుకొని ఉన్న సంవత్సరం, అదే సంవత్సరం మన గ్రామంలో అన్న ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ అవటం మనందరూ అదృష్టంగా భావిస్తున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి, మా అందరం కూడా ఇందాకనే అందరం కూడా కలిసి వచ్చి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని మనందరం కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇందాక మొన్న రెడ్డి, మన సుబ్బారెడ్డి గారు, అట్లానే మన కాలనీలో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి చెప్పడం జరిగింది. దాదాపు 4 సంవత్సరాల పైన అయిపోయింది. మనం ఇమీడియట్గా ఇవాళ విగ్రహావిష్కరణ చేయాలంటే 6వ తారీఖు చేద్దాం అనుకున్నాం. అదేవిధంగా ఇవాళ అందరం కూడా కలిసి కట్టుగా ఇవాళ వచ్చి కార్యక్రమం చేసుకోవడం జరగటం చాలా సంతోషం. మీ అందరూ తెలియదు కాదు, రామారావు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన సినిమా రంగంలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ ఆయనకి ఆయనే సాటి అనమాట. ఆయనకి పోటీ వచ్చే వాళ్ళు ఎవరు లేరు అనమాట ఇప్పుడు దాకా. ఎందుకంటే మనందరం తెలిసిందే, 9 నెలల్లో పార్టీ పెట్టడం, అధికారంలో తీసుకురావటం, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. 2 రూపాయల కిలో బియ్యం కానీ, అటు ముఖ్యంగా మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు తీసుకురావటం కానీ, ఇట్లాంటి ఎన్నో చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాలు తీసుకొచ్చిన సంగతి మనందరూ తెలిసిందే. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు మొదటి నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా జగజ్జీవన్ రావు గారి ఆశయాల్ని కొనసాగించిన వ్యక్తి. ఈ ఆటను గుర్తు చేస్తానని చెప్పి కూడా సభాముఖం మీ అందరూ తెలియజేసుకుంటూ, ఇందాక మన వాళ్ళు చెప్తా చెప్పారు, మనకు 30 ఏళ్ళు మెజార్టీ వస్తే నాకేదో మంత్రి వచ్చిద్దని. నాకు మంత్రితో పని లేదు, నేను ఎప్పుడు జనంలో ఉండేవాడిని. మంత్రి ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడు ఉండేవాడిని. మనం ఎప్పుడు కూడా మంత్రుల కోసం వాటి కోసం పనిచేయము. మనకు మెజార్టీ వస్తే మన ఎంపీని కూడా పార్లమెంటుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం ఒక్కటే నాకు కావాలి. ఎందుకంటే పోయినసారి మేము నలుగురు గెలిచాం ఎమ్మెల్యేలుగా, ఎంపీ ఓడిపోయినందుకు మేము అందరం కూడా చాలా బాధపడ్డాం. అరే మనతో పాటు కష్టపడి పనిచేసిన ఎంపీ మాతోటి మేము అసెంబ్లీకి వెళ్తుంటే ఆయన పార్లమెంట్ రాలేకపోయాడు. మనం అందరం మెజార్టీ వచ్చి ఆయనకొక్కడ రాలేదు. అదొక్క బాధ అయింది. క్రాస్ ఓటింగ్ జరగటం, కొంతమంది మాకేసి ఆయనకి అయిపోవటం జరిగింది. ఈసారి దయచేసి ఆ విధంగా కాకుండా ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ కూడా చట్టసభల్లో కనుక పార్లమెంట్కి వెళ్తే మన ఊరు ప్రజల తరపున కానీ ఏదన్నా ఫండ్స్ తీసుకురావడానికి కానీ బాగుండిద్ది అనే దానికోసమే మంచి మెజార్టీలు రావాలి. మెజార్టీ కోసం మనందరం కూడా కష్టపడి పనిచేయాలనేది కోరుకుంటా ఉన్నా అని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, గ్రామస్తులకి, అందరూ కూడా, గ్రామ పెద్దలకి, కాలనీ వాసులకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.